అప్పుడు?
లేదు కదా. అప్పుడు ఉన్నటువంటి ఆ ఇరవై తొమ్మిది గ్రామాల వరకు చేశారు, ఇరవై తొమ్మిది గ్రామాల వరకు అనుకున్నారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మిగతాది మున్సిపాలిటీలు మంగళగిరిలో కలపలేదు కదా అవి, లేదు మంగళగిరి బెజవాడలో కలవలేదు కదా, బెజవాడ గుంటూరులో కలవలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గుంటూరు కార్పొరేషన్ సపరేట్గా ఎన్నికలు జరిగినాయి, విజయవాడ కార్పొరేషన్ సపరేట్గా ఎన్నికలు జరిగినాయి, ఎక్కడికక్కడ పంచాయతీలకు సపరేట్గా ఎన్నికలు జరిగినాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఆ ఏరియాల్లో ఉన్నటువంటి వాళ్ళు కేసులు వేయడం వల్ల వాళ్ళకి ఎన్నికలు జరగలేదు.
ఇప్పుడు అమరావతిని విస్తరించాలా? నాకు డౌటు. గుంటూరు, విజయవాడని కలిపితే అమరావతి అవుతదా?
అసలు ముందు వాళ్ళ ప్లాన్ ఏంటో మనకెట్లా తెలుస్తుంది?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం అయితే ఆ ఇరవై తొమ్మిది గ్రామాలే అమరావతి అని.
హ్మ్.
అయితే ఇప్పుడు బెజవాడ గుంటూరుని కూడా కలిపితేనే ఒక మహానగరం అవుతుంది.
అవును. హ్మ్.
అది డిసైడ్ చేస్తారా?
హ్మ్.
అది చేయాలంటే కార్పొరేషన్స్ ఇదంతా పెద్ద ఇష్యూ చేసుకోవాలి.
పాత ప్లాను ఇంతకుముందు ఒక ప్లాన్ ఉంది కదా! వీళ్ళ దగ్గర. ఏదో నలభై న మహానగరాలు చేస్తామని ఇలా ఒక ప్లాన్ అప్పట్లో చెప్పారు కదా!
నవనగరాలు
నవనగరాలు ఏయో. అదే కంటిన్యూ చేస్తారా? మళ్ళీ కొత్త ప్లాన్ ఏమన్నా ఏస్తారా?
అదే అంటుంది. అదే అయితే కనుక ఇష్యూ ఏం లేదు.
హ్మ్.
ఆ ఇరవై తొమ్మిది గ్రామాలు అప్పుడు అమరావతి అన్నది.
హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు ఇవి వచ్చేటప్పటికి అమరావతి పక్కన అనుకోవాలి గుంటూరు విజయవాడ.
హుహు. హ్మ్. హ్మ్.
అదే అంటున్నా. ఇప్పుడు ఏంటంటే ముందు ఒకటి ఫైనల్ చేసి పంపిస్తే కేంద్ర హోంశాఖ అప్రూవ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అప్రూవ్ చేసిన తర్వాత వాళ్ళు దాన్ని కమ్యూనికే దీనికి పంపిస్తారు, టెలికాం మన పోస్టల్ డిపార్ట్మెంట్, పిన్ కోడ్ అది ఇస్తారు.
హ్మ్. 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 హుహు.
అప్పటి నుంచి జ్యూరిస్డిక్షన్ వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ ఉంది, మీరు ప్రకాశం బ్యారేజీ ఎక్కితే కనుక.
హ్మ్. హ్మ్.